ఆ, ఆ, ఆ. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజువల్స్ రావాలి.
ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళకి అందరికీ ముందుగా నమస్కారం. మేమైతే జాతర పోతున్నాం, నేను మా బ్రదర్ అంజనేయులన్న. మొత్తం మీద ఒక ట్వంటీ ఫైవ్ కేఎం ఉంటుంది. ఇక్కడ చూడండి శివుడు ఎంత పెద్దగా ఉందో, బాగుంటుంది. ఆ సాగుతుంది ప్రయాణం మంచిగానే, కానీ చాలా లాంగ్ వెళ్ళాలి. మొత్తం ఆడ దుమ్ము ఉంటుంది, రోడ్ కరెక్ట్ లేదు. జాతర పేరు వచ్చేసి లేమామిడి దగ్గర ఉంటుంది. బాగుంటుంది, ఎప్పుడు పోతాం, శివరాత్రి స్పెషల్ కాబట్టి వెళ్తుంటాం. అక్కడ ఎద్దు పందాలు జరుగుతుంటాయి, చూద్దాం పండి. పువ్వులు చూడండి ఎట్లున్నాయో. ఈ పొలాలు అయితే ఎవరు మంచిగా కొని పడేసారు రోడ్డుకి, పైసలు అయితే గట్టిగా వస్తాయి. మొత్తం మీద అయితే దగ్గరికి వచ్చినాం, ఇంకా వెళ్ళాలి. ఇంకా చేనులు అయితే బాగానే ఉన్నాయి ఇటుకించి. ఇదే లేమామిడి, లేమామిడి విలేజ్కి వచ్చేసినాం. ఇక్కడ టెంపుల్ ఉంది, నెక్స్ట్ టైం చూపిస్తాను. ఆంజనేయ విగ్రహం పెద్దగా ఉంది. ఇక్కడ వర్షం అయితే పచ్చగా ఉంది మరి. ఇంకేదే ఇక మట్టి రోడ్ స్టార్ట్ అయింది. వీడికించి మినిమం ఉంటుంది ఇక, తగ్గేదలే మట్టి. ఈడ ఉష్కే స్కిడ్ అయింది, ఈడ బైక్ స్కిడ్ అయింది. మొత్తం మీద అయితే పోతున్నాం. ఒక వన్ కేఎం ఉంటుంది ఇట్నే మట్టి రోడ్డు. మొత్తం మీద టెంపుల్ వచ్చింది. ముందుగా ఇక్కడ చిన్నపిల్లలు ఆట ఆడుతుంటారు, చూద్దాం రండి. ఇక ఎద్దు పందాలు స్టార్ట్ అయినాయి. మేము స్టార్టింగ్ వెళ్ళలేదు, ఒక ఇది రెండోదో మూడోదో అనుకుంటా.
నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సుంకి సురేందర్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఒక నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కాకపోతే బాగుంది. మరి ఎవరు గెలుస్తారో చూడాలి. అమ్మా ఇట్లా పోతుంది చూడు.
మూడవ బహుమతి
అటు సైడ్ వన్ సైడే పోతుంది, ఇటు సైడ్ గుంజుతుంది కానీ అటు సైడ్ గుంజుతలేదు.
వెయ్యి ఇచ్చిన దాత కలకాల కోటిరెడ్డి సుందరాపురం గారు అక్కడ ఉన్నారు. స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
చూద్దాం రండి.
దయచేసి కోటిరెడ్డి గారు పైకి రండి.
ఆ, రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయల్స్ రావాలి.
దయచేసి మీరందరూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు వినాలి. ఇక్కడికి వచ్చిన దా
హలో, మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. యాభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును. మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే. ఆ, మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. యాభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగవచ్చును. ఒక లక్ష పదకొండు వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయవచ్చును. చూద్దాం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వేల ఫీట్ల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై సమయం. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
బహుమతి దాత
సార్ సార్ ఇప్పుడు ఏం చెప్పండి?
శ్రీ
హలో సార్, ఇప్పుడు ఏం చెప్పండి? కాడు ఇక్కడ చెప్పండి. Land and order sub inspector గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పోలీసు వారికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి కూడా శ్రీ శ్రీ మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల నిమిషములు చంద్రకళలో నాలుగు మాత్రమే వదలి కాడు విరిగినా, గొలుసు తెగినా, రాటు వంగినా, పెట్టెడు తెగినా, పగ్గం తెగినా అదనపు సమయం ఇవ్వబడదు.
काई करें फन्नी मत देख देख।
కోర్టులో.
అలసిపోయినాయి.
కోర్టులో ఎవరు కూడా అటు ఇటు తిరగకూడదు, దయచేసి గమనించాలి. మొదటి బహుమతి పదకొండు కట్టలు, ఒక లక్ష పదకొండు వేల రూపాయలు. పదకొండు కట్టలైతేనే ఒక లక్ష పదకొండు వేలు అవుతాయి. ఆషామాషా విషయం కాదు. రెండవ బహుమతి తొమ్మిది కట్టలు, మూడవ బహుమతి ఎనిమిది కట్టలు. ఏ కట్టలు కావాలో చూసుకోవాల్సిన అవసరం మీకు ఎంతో ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ తెలిగాను, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. డ్రాలు వారు వారు కూడా కాడు వెనుక కాడు సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు ముప్పై ఒకటి తారీఖున సీనియర్స్ విభాగానికి, రెండవ బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి యాభై వేల రూపాయలు, నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఆరవ బహుమతి ఎనిమిది వేలుగా ప్రకటించున్నారు. సమయము ఆఖరు నాలుగే నాలుగు నిమిషములు ఉన్నది. ఇంకా రావాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సరే, నేను పట్టుకొని కొద్దిగా మీకు ఇద్దరున్నారు, మాకు ఒక్కరున్నారు, ఏం చేస్తాం మేము? కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని.
అదే ఇక్కడ ఏ ఎక్కడ ఇస్తావేరా?